ప్రకాశం జిల్లా ఒంగోలులో ఫుడ్ సేఫ్టీ, తూనికలు కొలతల అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. నెల్లూరు, ప్రకాశం జిల్లాల ఫుడ్ సేఫ్టీ, తూనికలు కొలతల అధికారులు పది బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేశారు. బేకరీలు, హోటళ్లు, రెస్టారెంట్లలో ఆహార నిల్వలను పరిశీలించారు. సరైన ప్రమాణాలు పాటించని హోటళ్లు, బేకరీల యజమానులపై కేసులు నమోదు చేశారు. నాణ్యత పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. హోటళ్లు, బేకరీలలో నిబంధనలకు విరుద్ధంగా వాడుతున్న ఫుడ్ కలర్స్ను స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు.
ఇప్పటివరకు ఎయిట్ యూనిట్స్ మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగింది ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ ప్రకారం. ఈ తనిఖీల్లో భాగంగా ఇస్మాయిల్ బేకరీ అండ్ స్వీట్స్కి రావడం, ఇక్కడ స్టేల్ ఫుడ్ ఇదంతా ఐడెంటిఫై చేశాము. ఇవన్నీ కూడా బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్స్ కొంత ఉంది, కొంతవరకు ఎక్స్పైరీ ఫుడ్స్ ఉన్నాయి, కొంతమంది స్టోర్డ్ ఫుడ్ ఉంది. ఇవన్నీ కూడా డిస్ట్రాయ్ చేసి తగు సెక్షన్ కింద కేసులు నమోదు చేస్తామండి.